మేము బాగుండాలని నువ్వు సూర్యదేవుని చుట్టూ చేసే ప్రదక్షిణలు! మేము సుఖంగా ఉండాలని నువ్వు వరుణదేవునితో ఇప్పించే ఆశీర్వాదాలు! మేము చల్లగా ఉండాలని నువ్వు వాయుదేవునితో చేసే విన్నపాలు! మా జీవితాలు పచ్చగా ఉండాలని నువ్వు ప్రకృతి దగ్గర తీసుకున్న అప్పులు! మేము కడుపు నిండా అన్నం తినాలని నీ వేర్లతో తినిపించే గోరుముద్దలు! అమ్మా భూతల్లి! మేము ఏమిచ్చి తీర్చుకోగలమమ్మా నీ రుణములు? నా చెట్లని నాకిచ్చేయి బిడ్డా అని భూతల్లి అడిగింది. నేను ఇవ్వలేకపోయాను. భూమి కంపించింది. అల్లకల్లోలం జరిగిపోయింది.